అందరికీ నమస్కారం అండి. ఈ నెల పదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు మన వడ్డాది గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి నూట యాభై రెండో కళ్యాణ మహోత్సవ సందర్భంగా ఈ ఐదు రోజులు జరగబోయే మన వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ సందర్భంలో మన పోలీసు వారి బందోబస్తు ఐదు రోజులు కూడా కఠినంగా ఉండబోతుంది. అదేవిధంగా ఉదయం జరగబోయే మన టెంపుల్లోని దర్శనాలకి, నైట్ పూట జరగబోయే ఈ సాంస్కృతిక కార్యకలాప కార్యకలాపాల్లోని ఎవరు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా, అదేవిధంగా ఈ కుర్రమోకలు కానీ రౌడీ మోకలు కానీ ఈ మన ఈ కళ్యాణ మహోత్సవాన్ని మొత్తం పండగ ఎవరైనా వేరే విధంగా తీసుకెళ్ళడానికి ట్రై చేసినా పోలీస్ పరంగా యాజ్ పర్ లా కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా ఉదయాన్నే జరిగే దర్శనాలకి, సాయంత్రం జరిగే సాంస్కృతిక కార్యకలాపాలన్నీ కూడా సీసీటీవీ కెమెరా ఆధ్వర్యంలో అంతా ఉంటాయి. సో ఎవరైనా ఎటువంటి దొంగతనాలు కానీ, లేకపోతే అక్కడ ఉన్న చిన్న చిన్న తాగేసి కుర్రాలు కొట్టుకున్నా కానీ, ఎటువంటి అవాంఛనీయ కార్యకలాపాలు చేసినా తప్పనిసరిగా పోలీస్ పరంగా కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. సో అందరూ కూడా చుట్టుపక్కల ఉన్న భక్తులు అందరూ కూడా వచ్చి ఈ కళ్యాణ మహోత్సవాన్ని వేడుకగా జరుపుకొని అందరూ కూడా సక్సెస్ఫుల్ చేస్తారని కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు. Thank you అండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని subscribe చేసుకోండి. Thanks for watching.